హాయ్, నమస్తే. చూడండి కాయ. చూడండి ఎంత బాగున్నాయో. ఈ నేరేడు చెట్టు కాయల్లో విటమిన్ సి ఉంటుంది, చాలా మంచిది తిన్నామంటే. పొటాషియం, మెగ్నీషియం, ఇనుము, ఫైబరు, గ్లూకోజు, పొటాషియం, కార్బోహైడ్రేటు అన్నీ ఉంటాయి ఇందులో. చాలా మంచిది. చూడండి ఇక్కడ కాయలు భలే ఉన్నాయి. ఈ కాయల వల్ల ఉపయోగాలు, మంచి ఉపయోగాలు. వెన్ను నొప్పి, నడుము నొప్పి, మూత్ర సంబంధ వ్యాధులు, మెదడుకు సంబంధించిన వ్యాధులు, జీర్ణశక్తి, రక్తహీనత, రక్తపోటు, రోగనిరోధక శక్తి అన్నీ ఉంటాయి. నులు పురుగులు సంవత్సరానికి ఒకసారైనా తినాలి, ఇది చాలా మంచిది. చూడండి ఎట్లున్నాయో.